హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సండే స్పెషల్ నేను beef curry చేస్తున్నాను. చూసారా బోన్స్, ఇవి ఎముకలకు చాలా మంచిది. చిన్నపిల్లలకి కర్రీ పెడితే ఎముకలు గట్టి పడతాయి, చాలా బలం చిన్నపిల్లలకి. సో ఈరోజు మా గౌతమ్ గారి కోసమే చేస్తున్నాను beef curry. సో గోంగూర వేసి beef curry ఎలా చేయాలో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చాలా సింపుల్గా ఈజీగా చూపిస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుద్ది. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బీఫ్ని ఇలా సన్నగా చిన్న ముక్కలు కట్ చేసుకొని శుభ్రంగా కడుగు. అలాగే గోంగూర కూడా శుభ్రంగా కడుగు.
ముందు మనం చేయాల్సిన ఫస్ట్ ప్రాసెస్ ఏంటంటే బీఫ్లో ఒక స్పూన్ సాల్ట్ అలాగే ఒక స్పూన్ పసుపు వేసి బాగా ఉడకబెట్టాలి ఒక పది నిమిషాలు. ముక్క కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఒక పావుగంట అయినా ఉడకబెట్టుకోవచ్చు, ఏం కాదు. మనం ముందుగా ఉడకబెట్టుకొని కర్రీ చేసుకుంటేనే ప్రాసెస్ సింపుల్గా ఉంటుంది, లేదంటే చాలాసేపు పట్టింది టైము కర్రీ అవ్వడానికి. నేనైతే పదిహేను నిమిషాలు ఉడికించా. ఈ విధంగా ఉడికింది, ఒకసారి చూడండి.
ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేద్దాం. గోంగూర బీఫ్ తయారు చేయడానికి ఏమేం కావాలో చూపిస్తాను చూడండి. టమాటాలు ఒక నాలుగు, పచ్చిమిర్చి ఒక నాలుగు, మటన్ మసాలా, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్ పేస్ట్ ఒక మూడు మూడు ఆనియన్స్ తీసుకుంటే అర కేజీ బీఫ్కి కరెక్ట్గా సరిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక టెన్ రూపీస్ గోంగూర తీసుకోండి. టెన్ రూపీస్ గోంగూర అయితే ఇక్కడ మాకు ఎక్కువగానే వచ్చింది. సో మినిమం కనిపిస్తుంది కదా, ఇంత గోంగూర తీసుకొని కడిగి వాటర్లో వేసి ఉంచుకోండి. గోంగూర బీఫ్ తయారు చేయడానికి మనం ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకుంటే, అంటే పులుసు చేసుకుంటాం కదా, సో ఇలా వెడల్పుగా ఉన్నది పెట్టుకుంటే బాగుంటుంది. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఒక్క రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుందాం.
ముందు ఏంటంటే స్పైసీగా ఉండటానికి మనం మూడు లవంగాయలు, రెండు దాల్చిన చెక్క యాడ్ చేసుకుందాం. అయిన తర్వాత ఆనియన్ పేస్ట్ యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. అలాగే కరివేపాకు కొంచెం. ఆనియన్ పేస్ట్ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం.
గ్యాస్ సన్న మంట వస్తుంది, మంట చేసుకుంది. ఫోన్ వంద సార్లు చేసి ఎక్కడ పడితే అక్కడ పెట్టిద్ది.
ఆయిల్ సరిపోయినట్లేదు, ఇంకో స్పూన్ యాడ్ చేసుకుందాం.
ఏడున్నా కానీ ఆయన చూస్తున్నాను. తెల్లారి మోకాలు పెట్టింది చెప్తే ఎందుకు ఇబ్బంది పెట్టబుతున్నావు?
ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. ఇలా కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి వాసన పచ్చి వాసన పోయి మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత అలా ఆయిల్ సపరేట్ అయింది కదా, ఇప్పుడు ఉడికించుకున్న బీఫ్ని యాడ్ చేసుకుందాం. వాటర్ సహా యాడ్ చేసుకుందాం. వాటరే మనకి మంచి టేస్ట్ ఉంటుంది కర్రీలో.
ఆ తిన్నంతసేపు బానే నీకు తినేటప్పుడు ఏముండవు నొప్పులు.
బీఫ్ యాడ్ చేసిన తర్వాత ఒక రెండు స్పూన్లు కారం యాడ్ చేసుకుందాం. అలాగే ఒక స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకుందాం. మటన్ మసాలా ఉంది కదా, ఈ మటన్ మసాలా కూడా యాడ్ చేసుకుందాం. టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలు కూడా యాడ్ చేసుకుందాం. టమాటాలు లాస్ట్లోనే వేసుకోవాలి. అవి పులుసులో టమాటాలు ఉడికితే గ్రేవీ అనేది బాగుంటుంది.
ఇప్పుడు మూత పెట్టేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ముక్కలకి మసాలాలు బాగా పడతాయి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, గోంగూర యాడ్ చేసుకుందాం. గోంగూర వేసిన తర్వాత కదిలించకుండా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే గోంగూర అనేది ఉడికిపోయి అందులో కలిసిపోద్ది. ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. చూసారు కదా, గోంగూర మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలా మొత్తాన్ని కలుపుకుందాం. మనం బీఫ్ ఉడకబెట్టుకునేటప్పుడు వాటర్ ఉంది కదా, ఆ వాటర్ వేస్తే సరిపోద్ది. మనం ఇంకా ఎక్స్ట్రా వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకుందాం. వేయించిన ధనియాల పొడి యాడ్ చేయాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకుంటే గోంగూర beef curry పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. మొత్తం గోంగూర వేసిన తర్వాత పావు గంట అయితే ఉడికించాను మీడియం ఫ్లేమ్లో. చూద్దాం ఒకసారి.
అలా ఉడికించుకుంటే సరిపోద్ది. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కొత్తిమీర యాడ్ చేసుకుందాం పైన కొంచెం. సూపర్ ఉంది. ఏ ఒక్కటి కూడా ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు, పులుపు కూడా సరిపోయింది. అసలుగా నెంబర్ వన్ ఉంది కూర పర్ఫెక్ట్గా. సో చూశారు కదా ఫ్రెండ్స్, gongura beef curry ఎలా తయారు చేయాలో. beef curry తింటారేంటని అనుకుంటుంది. beef curry చాలా బలం. మనం మేకలు కోళ్ళు ఎలా తింటున్నాం బీఫ్ కూడా అలాగే తింటారు అందరూ. beef curry కూడా చాలా బాగుంటుంది. కానీ కొన్ని స్టెప్స్ పాటిస్తూ చేయాలి కర్రీ, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. నేను చూపించా కదా ఏమేమి వేయాలో మసాలాన్ని, పర్ఫెక్ట్గా వస్తుంది. స్మెల్ అయితే అస్సలు ఉండదు, సేమ్ మటన్ తిన్నట్టే ఉంటుంది. కాకపోతే కొంచెం చిన్న టేస్ట్ తేడా ఉంటుంది అంతే. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో వేరే కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.